హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. ఇది గురువారం రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు vlog మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆ రోజు ఉదయం నేను 6కి నిద్ర లేచానమాట. మా ఆయన 5:45కి అట్లా అలారం పెట్టాడు. నేను అలారం ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నాను. మామూలుగా కార్తీకాలలో త్వరగానే లేస్తుంటే, అంటే అంతకుముందు కూడా కొంచెం 5:30కి అట్లా లేస్తూ ఉంటే అనమాట. ఇంకా మళ్ళీ మధ్యలో బ్రేక్ వచ్చింది కదా, జ్వరం రావడం, జలుబు చేయడం, ఇంకా పొద్దున్నే చల్లగా ఉంటుంది కదా, బయటకు వస్తే ఇంకా జలుబు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి లేట్గా లేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అదే కంటిన్యూ అవుతూ ఉంది. మళ్ళీ చేంజ్ చేసుకోవాలన్నమాట టైమింగ్ని. మనము ఏదైనా ఒక పని ఇలానే చేయాలి, లేకపోతే ఇలానే ఉండాలి అని అనుకుంటే అలా అసలు జరగదన్నమాట. ఏదో ఒక, అంటే ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదా, ఏదో ఒక చేంజ్ అయితే వస్తూనే ఉంటుంది. కాబట్టి మనము ఇలానే ఖచ్చితంగా ఇలానే ఉండాలి అంటే అస్సలు జరగనే జరగదు. ఏదో ఒక డిస్టర్బెన్స్, ఏదో ఒక అడ్డం వస్తూనే ఉంటుందన్నమాట. ఒకవేళ వాళ్ళు అనుకున్న పని ఇలానే చేయాలి, ఇలానే ఉండాలి ఖచ్చితంగా అని కంటిన్యూ చేస్తూ ఉన్నారనుకో, వాళ్ళకి చాలా ఓపికైనా అయి ఉండాలి. లేకపోతే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అది అలవాటై ఉండాలి. అలవాటుతో కూడా దాన్ని కంటిన్యూస్ చేయొచ్చు అనమాట. లేకపోతే ఓపికైనా అయి ఉండాలి అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. మా ఆయన ఇక్కడ తలపైన చేపెట్టి తలని బెండ్ చేశాడు కదా, అదొక exercise అనమాట. మా ఆయనకి ఒక 2 months అయిందనమాట మెడ నొప్పి వచ్చింది. దానికి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. అలా చేస్తే కొంచెం పెయిన్ తగ్గుతుంది అని చెప్తే అలా రోజు చేసుకుంటూ ఉంటారనమాట. నేను ఇక్కడ వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తున్నాను. ప్రతిరోజు ఉదయమే వాషింగ్ మిషన్కి బట్టలు వేసేస్తానమాట. అంటే ఉదయమే వేసేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఉదయమే వేసేస్తాను. అంటే దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. అంటే నా పని అయిపోయే లోపల, అంటే వాషింగ్ మిషన్ తిరగడం కూడా టైమింగ్ అయిపోతుంది కదా, నా పని అయిపోయిన తర్వాత బట్టలు ఆరేసుకోవచ్చు కదా అని చెప్పేసి అట్లా ఉదయమే వేసేస్తానమాట. ఇంక ఇక్కడ ఇంట్లో కసువు చిమ్మేసి మాపు పెట్టేసుకొని స్నానం చేసి వచ్చి బెండకాయ పులుసు కూర అయితే చేస్తూ ఉన్నాను. మామూలుగా నేను బెండకాయని ఎక్కువగా ఫ్రై చేస్తాను, ఇట్లా పులుసు కూర చేసేదాన్ని కాదనమాట. ఒకసారి మా చిన్న చెల్లెలు మా ఇంటికి వచ్చినప్పుడు ఈ బెండకాయ పులుసు కూర చేసింది, నాకు చాలా బాగా నచ్చిందనమాట. మా చెల్లెలు వాళ్ళ అత్త దగ్గర చూసి నేర్చుకుందనమాట. ఇది జొన్న రొట్టెలకు కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఈ బెండకాయ పులుసు కూర చేసే ప్రాసెస్ మీకు కావాలంటే నేను మళ్ళీ ఇంకో ఏదైనా వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా? అన్ని వెజిటేబుల్స్ కర్రీస్ ఎలా చేస్తామో ఇది కూడా అంతే, కాకపోతే కొంచెం డిఫరెంట్ అంతే.
ఏం చేస్తున్నావు అమ్ములు?
జడేసుకుంటాను.
నేను వేయడం వద్దా? ఏది తిరుగు వాయబ్బా, కానీ కానీ వేసుకొని నాకు పని తప్పించినావులే. ఏంటిది?
ఉన్నాయి. నీకు ఆ రొట్టె కావాలనా?
గట్టిగా ఉంటుందేమో.
మరి గట్టిగానే ఉంటుంది.
అయితే ఏమొద్దు,
ఏమో పిల్లోడివి వేడిగా అని చేసిస్తుంటే బిల్డప్ అవుతుంది అబ్బా.
నాకు కూడా లేట్ అవుతాయి ఈరోజు.
ఎందుకు నీకు 9కి కదరా స్కూలు?
వాడు అది రంగపీఠాలు ఎగ్జామ్ రాయాలంట చిన్ను.
ఎప్పుడు? ఇప్పుడే రాస్తాడా ఏమన్నా?
వాడు ఫస్ట్ పీరియడే.
నైట్ చేసిన జొన్న రొట్టెలు 2 మిగిలాయి అనమాట. ఆ రొట్టెలు తింటాడంట, గట్టిగా ఉంటాయి కదా అని చెప్పేసి నేను వేడిగా చేసిస్తుంటే నాకు స్కూల్కి టైం అవుతుంది, నాకు ఎగ్జామ్ ఉంది అని చెప్తున్నాడు. అప్పటికి ఇంకా 7:30నే అనమాట. మామూలుగా అయితే చిన్నుకి 9కి అనమాట, అమ్ములకి మాత్రమే 8కి స్కూలు. అమ్ములుని ఒకసారి చిన్నుని ఒకసారి వదిలిపెట్టడం ఎందుకని చెప్పేసి అమ్ములు టయానికే ఇద్దరిని స్కూల్లో వదిలిపెడతాను. చిన్ను తన టైం అయ్యేంత వరకు అక్కడే కూర్చొని హోంవర్క్స్ ఏమన్నా ఓరల్స్ ఇన్కంప్లీట్ ఉన్నటివి అవి అన్నీ చేసుకుంటాడు. ఇంకా ఆ రోజు ఎగ్జామ్ ఉందని నాకు కూడా టైం అవుతుంది త్వరగా త్వరగా అని హడావిడి పెట్టిస్తున్నాడు అనమాట. పిల్లలకి తినడానికి పెట్టించి ఇంకా నేను దేవుడికి దీపరాజన అయితే చేసుకున్నాను.
దొమ్మ ఇట్లా ఇక్కడ కానొచ్చినా కానీ ఇట్లా మూసి అన్నీ అయిపోతుంది. అట్టా ఉన్నాయి అమూలక కళ్ళు.
నీ కళ్ళు బాగున్నాయి కదా సార్లు, ఇంకా పొద్దున్న లేసిన నుంచి కొట్లాడుకునికే సరిపోతుంది నీకు. వీళ్ళు స్కూల్కి వెళ్తేనే ఇంట్లో హాయిగా ఉంటుంది. ఇంట్లో ఉన్నారనుకో సండే రోజు అయితే ఇంకా అసలు ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూనే ఉంటారు. ఆదివారం వచ్చిందంటే నాకు ఇంకా తల బుర్ర అంతా హీట్ ఎక్కిపోతుంది అనమాట. ఏదో ఒక చిన్న విషయానికి ఫైటింగ్ చేస్తూనే ఉంటారు. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టడానికి అయితే వెళ్తున్నాను. సన్నగా జల్లులు అయితే స్టార్ట్ అయ్యాయి.
పడుతుందా? లైట్ కొడుతుందండి. అమలక క్యాబ్ తెలిసింది నీకు?
బుధవారం రోజు కొంచెం గ్యాప్ ఇచ్చి ఎండొచ్చింది. మళ్ళీ ఇంకా గురువారం రోజు అయితే ఫుల్గా మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యింది. రాత్రి చేసిన జొన్న రొట్టెలు ఇంకా 2 ఉన్నాయని చెప్పాను కదా, అవి సెరొకటి అత్త నేను తీసుకొని మళ్ళీ వేడి చేసుకొని తింటున్నాము.
ఎట్లా
25
గ్లాసా?
చిట్టి మా బడిలో సగం.
ఉండు వస్తున్నా.
రామా.
వీడియోలో అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్గా అలానే పెట్టేస్తాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
బస్ స్టాండ్లో దిగినాక వాన పడుతుంది చూడు ఎట్టెట్టుందో.
పండు చూస్తే బాగుండాయి.
ఎంతమ్మా?
25 అమ్మా. ఏం
నేను ఏరుకోవద్దా, నువ్వే వేస్తావా?
ఏం లేవమ్మా దీంట్లో, ఏం లేవు. నేను కొత్తదాన్ని కాదు, ఎన్ని మాటలు వేసినాను.
ఒక చిట్టి రెగ్గాయలు ఆమె వేసింది, ఇంకొక చిట్టి రెగ్గాయలు మాత్రం నేను ఏరుకున్నా. ఎప్పుడు ఆమె దగ్గరే తీసుకుంటానన్నమాట రేగ్గాయలు. మామూలుగా ఇద్దరు ముగ్గురు వస్తారు రేగ్గాయలు అమ్మడానికి, నేను ఈమె దగ్గర ఎక్కువగా తీసుకుంటాను. బాగుంటాయి రేగ్గాయలు. కొన్ని రేగ్గాయలు తీయగా ఉంటాయి, కొన్ని రేగ్గాయలు మరీ పుల్లగా ఉంటాయి కదా, ఇవి బాగానే తీయగా ఉన్నాయి అన్నమాట. రేగ్గాయలు తెచ్చుకున్నాక అవి తినుకుంటూ బుధవారం రోజు నేను ఒక లాంగ్ వీడియో పెట్టాను కదా, దాన్ని షార్ట్ వీడియో లాగా ఎడిట్ చేసుకుంటూ ఉన్నాను. మా వారు ఫోన్ చేసి మా పాపకి పోస్ట్ ఆఫీస్లో సుకన్య అభివృద్ధి కడతామన్నమాట, దానికోసమని పాపది పాన్ కార్డ్ చేపించాలి అన్నారు. పాన్ కార్డ్ అయితే చేపించాము, అది అకౌంట్కి లింక్ చేయాలి. ఇంకా పాపది ఆధారు, ఫొటోసు, మా ఆయన ఆధార్ కార్డ్ అవన్నీ కావాలి అంటే అన్నీ ఎతికి పెట్టించి ఇంకా మా ఆయనకైతే ఇస్తున్నాను నేను ఇక్కడ.
నీ ఫొటోస్ కూడా పెట్టినా.
హరిస్వామి నిలబడినాడు కింద. కవర్లు
దీనికి ప్లాస్టిక్ కవరా?
లేదు, దానికి కాదు, నెత్తికి.
ఒక రెయిన్ కోట్ కొనుక్కోవచ్చు కదా.
ఏముంది ఇప్పుడు ఏమైంది?
ఆ సామికి
హరిస్వామి పనికిరాదు కిందనే ఉన్నాయా?
వర్షము ఆగకుండా కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఇంకా ఈయన వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను వీడియోని మొత్తం షార్ట్ వీడియో లాగా ఎడిట్ చేసుకొని అప్లోడ్ పెట్టేశాను అనమాట యూట్యూబ్లో. తర్వాత ఇంకా పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి ఇంటికి వచ్చే దారిలో కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఆకుకూర అవి తెచ్చుకున్నాను అనమాట. అత్తకిచ్చాను, ఒలిచి పెట్టత్త నైట్కి చేసుకుందామని చెప్పేసి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఎలాంటి రసం పొడి లేకుండా మీకు ఈ టమోటా రసం చూపిస్తా ఈరోజు. గిన్నెలో కొద్దిగా చింతపండు, 4 టమోటాలు, ఒక గ్లాస్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి దించి పక్కన పెట్టుకొని అవి చల్లారేలోపు మసాలా చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మసాలా కోసము మిరియాలు, జీలకర్ర, అల్లం, ఎల్లిపాయలు, కరివేపాకు వీటిని నేను రోట్లో వేసి దంచుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నాను. టమోటాలకి పైన ఉన్న తోలు తీసేసి కొద్దిగా నీళ్ళు వేడిగా ఉంటే అవి వంపేసి చల్లనీళ్ళు వేసుకొని మెత్తగా పిసుకుంటున్నాను. తర్వాత కావాల్సిన నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, దంచి పెట్టుకున్న మసాలా, కొద్దిగా బెల్లము, కొత్తిమీర వేసి స్టవ్ మీద పెట్టి 10 నిమిషాలు ఉడికించుకొని తాలింపు వేసి స్టవ్ ఆపేయాలి. నేను ఇందులో ఎలాంటి రసం పొడి వేయలేదు, చాలా న్యాచురల్గా చేశాను. కొంతమంది రసం పొడి లేదే ఇలా చేయాలి అనుకుంటారు కదా, ఏం పర్లేదు, ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్లో మీరు ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
ఇంక ఇక్కడ మా అమ్మ స్టైల్లో మట్టికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ మట్టికాయ పచ్చడి రెసిపీ నేను ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను, ఓకేనా? చిన్ను మట్టికాయ తినడనమాట, అందుకే ఆయనకి పొద్దుంది బెండకాయ పులుసు కూర ఉంటే పెట్టాను. అమ్ములకి ఒక్కదానికి మట్టికాయ పచ్చడి పెట్టాను. ఇంకా ఇద్దరికి చారు బూందీలు నంచుకోవడానికి పెట్టేసి క్యారెట్లు కట్టేస్తున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళాలన్నమాట ఇచ్చి రావడానికి లంచ్ బాక్స్. మామూలుగా ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడే లంచ్ కూడా తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇంక ఈ మధ్య వాతావరణం చల్లగా వింటర్ సీజన్ కదా, అందుకే లంచ్ టైంకి తీసుకెళ్ళి ఇస్తున్నాను. చల్లగా ఉంటే తినబుద్ధి కావడం లేదంట. పిల్లలకి లంచ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత పొదుపామె ఫోన్ చేసిందనమాట. 4-5 రోజుల ముందు చేసింది. Bank book xerox, Aadhaar xerox, అలాగే గ్యాస్ బుక్ జిరాక్స్ అవన్నీ తీసుకొనిరా అని చెప్పిందనమాట. నేను అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు, ఇంకా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాను నేను ఇక్కడ. మామూలుగా నాకు వాళ్ళ ఇల్లు అంటే 2 టైమ్స్ వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా మర్చిపోతూనే ఉంటాను. ఫోన్ చేసి మా ఆయనకి ఏటు వెళ్ళాలా అని అడుగుతూ ఉంటాను అనమాట. ఇంకా షాప్ దగ్గరికి రా, నేనే తీసుకెళ్తానని చెప్తే ఇంకా మా ఆయన షాప్ దగ్గరికి అయితే వచ్చాను నేను ఇక్కడ. ఎవరున్నారు?
ఎవ్వరు లేరు.
పోదామా? ఏం అద్దాలు పెట్టుకోలేదు?
ఇప్పుడే లేద్దామని పెట్టి తీసేసిన, ఇప్పుడే ప్యాక్ చేసిన అద్దాలు.
బచ్చలాక తెంపుకుందినా, మళ్ళీ వచ్చినాక తెంపుకుంటలే. మళ్ళా
నువ్వు అన్నీ తెచ్చుకున్నావా? ఎక్కడికి వెళ్ళి?
తెచ్చుకున్నా. ఈ బచ్చలాకు చెట్టు మా ఆయన షాప్కి ఎదురుగా ఒక చిన్న ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో ఉండే ఆంటీ వేసిందనమాట. ఎంత పెద్దగా వచ్చిందో. అదే ప్లేస్లో తెల్ల బచ్చలాకు ఉండిందనమాట ఇంతకుముందు. మా ఇంట్లో ఉంది కదా, అది ఇక్కడిదే అనమాట. తీసుకొచ్చి నేను ఇంట్లో నాటుకున్నాను. తెల్ల బచ్చలాకు చెట్టుకి ఏమైందో కానీ చనిపోయిందనమాట అది. ఇది మళ్ళీ ఆంటీ ఎర్ర బచ్చలాకు చెట్టు వేసింది. ఇది వేసి కూడా 3-4 మంత్స్ అవుతుంది అంతే, ఎంత పెద్దగా పెరిగిందో. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను కదా ఈ బచ్చలాకు చెట్టుని.
బతకలేనేమో, దొబ్బి పాడేస్తారు నన్ను. అమ్మో వీడియో తీస్తున్నా.
మా నంద్యాలలో CMR shopping mall కొత్తగా ఓపెన్ చేస్తున్నారు. నేను ఈ వీడియో తీసింది గురువారం రోజు కదా, అంటే నేను ఈ వీడియో అదే శుక్రవారం రోజు ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను కదా, ఈ రోజే ఓపెనింగ్ అనమాట. ఓపెనింగ్కి హీరోయిన్ కృతికా శెట్టి ఉంది కదా, తను వచ్చింది.
ఆ పైన ఇల్లు.
నేను వెళ్ళేసరికి బిజీగా వర్క్ చేసుకుంటూ ఉండింది అక్క. ఇంకా నేను తీసుకెళ్ళిన జిరాక్స్లు ఒక ఫోటో తీసుకొని ఇంక పంపించేసింది. ఇంక ఇక్కడ ఇంటికి అయితే వెళ్తున్నాము. అంటే ఈయన షాప్ దగ్గరికి వెళ్ళేసి నా స్కూటీలో నేను ఇంటికి వెళ్తాను, తన బండిలో తన ఇంటికి వస్తాడనమాట భోంచేయడానికి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ముగ్గురం కూర్చొని భోంచేస్తున్నాము, మా అత్త మేము. మా అత్త నా పక్కన ఉందన్నమాట, అందుకే వీడియోలో కనిపించట్లేదు. తిన్న తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఆరిన బట్టలుంటే మడత పెడుతున్నాను.
ప్రతిరోజు మధ్యాహ్నము తిన్నాక ఒక గంట సేపన్నా పని చేసుకుంటాను. అంటే తిన్న వెంటనే గిన్నెలు క్లీన్ చేసుకోవడం, బట్టలు ఫోల్డ్ చేసుకోవడం, ఏదైనా స్టిచ్చింగ్ పని ఉంటే స్టిచ్చింగ్ పని చేసుకోవడం, అట్లా చేసుకున్న తర్వాత పడుకుంటాను అనమాట. తిన్న వెంటనే అయితే అస్సలు పడుకోను.
థర్స్డే సినిమా చూస్తుందంట. థర్స్డే.
ఎగ్జామ్స్ అయిపోయినాయా అమ్ముడు?
అందుకే.
ఇంక ఇక్కడ సాయంకాలం స్నాక్స్కి బజ్జీలు చేద్దామని అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను నేను ఇక్కడ. ఈ లావు పచ్చిమిరపకాయలు మా మద్దింట్లో వాళ్ళు ఇచ్చారనమాట. ఏం చేయాలి వీటితో అని ఆలోచించి ఇంకా బజ్జీ మిరపకాయలే కదా ఇవి, బజ్జీలు వేద్దామని చెప్పేసి బజ్జీలు అయితే వేస్తున్నాను. ఆలు స్టఫ్ చేసి ఉడికించుకున్న ఆలూని స్మాష్ చేసి దీంట్లో రుచికి తగినంత ఉప్పు, కారము, కొత్తిమీర వేసి బాగా కలుపుకుంటున్నాను. బజ్జీలు వేయడానికి పిండి కలుపుకుంటున్నాను. 2 గెరిటల శనగపిండి, సగం గెరిట బియ్యం పిండి, ఉప్పు, సోలా పొడి, వాము వేసి నీళ్ళు వేసి కలుపుకుంటున్నాను. మరీ గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా, మరీ గట్టిగా ఉన్నా అంటే మనం ఆలు స్టఫ్ చేస్తాం కాబట్టి గట్టిగా కలుపుకుంటే పిండి సరిగ్గా బజ్జీకి పచ్చిమిరపకాయకి పట్టుకోదన్నమాట. ఇక్కడ చూసారు కదా, అలా జారుడుగా కలుపుకున్నాను. పచ్చిమిరపకాయలు ఉన్న మధ్యలో ఉన్న విత్తనాలను అన్నీ తీసేసి ఆ మిడిల్లో ఆలూని ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో మధ్యలో పచ్చిమిరపకాయ మధ్యలో స్టఫ్ చేసుకుంటున్నాను. ఆలూని అన్ని పచ్చిమిరపకాయలు స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసుకున్న ఈ పచ్చిమిరపకాయని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేస్తున్నాను. బజ్జీలు ఆయిల్లో వేసిన తర్వాత మంటని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నాను. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల పచ్చిగా ఉండి పైన ఊరికే ఎర్రగా కాలిపోతాయి అన్నమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలను కాల్చుకుంటున్నాను. బజ్జీలు బాగా కాలాయి అన్నమాట, తీసేస్తున్నాను నేను ఇక్కడ. మిర్చి బజ్జీ అంటే చాలామందికి ఇష్టము. ఇలా స్టఫ్ చేసినవి అయితే ఇంకా బాగుంటాయి కదా. ఆలు స్టఫ్ మిర్చి బజ్జీ టేస్టీ టేస్టీగా, బయట వాతావరణం చల్లగా వేడివేడిగా ఆలు స్టఫ్ మిర్చి బజ్జీ చాలా బాగా. నేను ఆల్రెడీ ఒకటి తినేసాను అనమాట, చాలా బాగుంది. ఇంకా మిడిల్లో ఇట్లా ఘాటు పెట్టేసి ఆనియన్స్ వేసి నిమ్మకాయ పిండి తింటే దీని టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా మిర్చిలో ఆలు స్టఫ్ చేసుకొని ఒకసారి ఇలా బజ్జీలు వేసుకొని తినండి, అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. చూస్తుంటేనే నోరు ఊరట్లేదా మీకు? చెప్పండి, నిజం చెప్పండి.
ఇదో చిన్న వాన పడుతుందా బయట?
అవుననుకుంటా. ఎట్లున్నాయి?
సూపర్ ఉంది,
వేడిగున్నాయా?
చల్లగానే ఉన్నాయి. ఇదో పట్టు, ఒక్కొక్కటి
ఆహా,
ఇదో.
వాళ్ళు ఇంకోటి ఉందా?
బయట ఇంకా వర్షం పడుతూనే ఉంది. వేసిన బజ్జీలన్నీ మొత్తం తినేసాము. అసలు మా ఆయనకు కూడా ఉంచలేదన్నమాట. చిన్ను మళ్ళీ కావాలంటే కొంచెం ఉప్పు కారం కలిపిన ఆలుది ఉందన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి. మళ్ళీ స్టఫ్ చేసి మళ్ళీ చేస్తున్నాను నేను ఇక్కడ.
ఏమన్నా మెమొరీ లాసా గజినీ టైపా?
గజని అంటే?
నాన్నకి రెండు ఉంచు, ఇవి రెండు నాన్నకి, అవి రెండు నువ్వు తిను. ఇంకా తినుపో.
మా ఆయన ఇంటికి వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. చిప్స్, కారం చుట్టలు, అలాగే స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చాడు.
అవి ఏదో అన్నా.
సూపర్ ఉంది,
స్వీటు ఏమో తెల్ల.
బాగుంది.
అదే ఒకటి.
అదే ఇది ఇదో తీసుకొని బయట తినుకో. తింటా.
కాదు.
ఇంకో చిన్ను అన్నం తినావా చిన్ను నీవు? ఇంకా ఈ చికెన్ పకోడా, బజ్జీలు, ఏ పడతావు కింద.
మా చిన్ను రోజు మార్చి రోజు చికెన్ పకోడా తెప్పించుకొని తింటా ఉన్నాడు, బయట కూర్చొని తింటున్నాడు.
ఈరోజు ఫుడ్ ఇంకా ఇవే మస్తు అయిపోయినాయి.
బజ్జీలు, స్వీట్స్, ఈ చిప్స్ పొట్ట నిండా ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా తినడానికైతే ఏం చేసుకోలేదు. మా ఆయనకు ఒక్కడికి జొన్న రొట్టె అయితే చేసిచ్చాను. ఇంకా తర్వాత ఇక్కడ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకొని అరగంట క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పడుకోవడమే అనమాట. ఉదయం నుంచి రాత్రి దాకా నా డే అయితే ఇలా గడిచింది. ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నేను చేసిన టమోటా రసం ప్రాసెస్ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. అలాగే ఆలు స్టఫ్డ్ మిర్చి బజ్జీ కూడా నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి, ఓకేనా? ఓవరాల్గా వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం. ఆ వ్లాగ్లో టేస్టీగా అన్నా హెల్తీగా అన్నా రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? అంతవరకు ఉంటా మరి, బాయ్.